ఆ పార్కులోనే రోజు అల్లుడు గారిని చూస్తున్నాను. రోజు 10 అయ్యేటప్పటికి వస్తారు, మధ్యాహ్నం లంచ్ సమయానికి భోజనం చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ 5 గంటలకు 6 గంటల సమయంలో మళ్ళీ వెళ్ళిపోతారు. రోజు అదే పని. నేను ఇంచుమించు 10-15 రోజుల నుంచి చూస్తూనే ఉన్నానని చెప్పాను. కానీ ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అయినా మీ అల్లుడు గారు ఎందుకు అక్కడికి వస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంక ఈ లోపు ప్రభావతి వస్తుంది. ఏది ఎక్కడుంది రోహిణి, గదిలో ఉందేమో పడుకుందేమో అనుకుంటూ గది వైపు దాకా వెళ్ళేసరికి రోహిణి మాటలైతే మీనా గదిలోంచి వినిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడే ఉండమ్మా అయితే నేను కనుక్కుంటాను అని చెప్పి వెంటనే వేరే అదే మేడంకి ఫోన్ చేస్తుంది. మీ ఆయన్ని జాబ్లోంచి తీసేశారంట రోహిణి, నన్ను క్షమించు అంటూ చెప్పేసరికి సరే మేడం అని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటమ్మా నిజంగానే జాబ్ పోయిందనుకుంటా అని చెప్పనగానే అవును జాబ్ పోయిందనుకుంటా అని చెప్పనేసరికి నీకు తెలీదా అని చెప్పనగానే నాకు నిజంగా తెలీదమ్మా అని చెప్పనేసరికి సరేనమ్మా వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మా అత్తయ్య గారికి అనుమానం వస్తుంది. ఎలా అనుమానం వచ్చినా కానీ చింటుగాడు వచ్చి నన్ను అత్త అని పిలిచినా అమ్మ అని పిలిచినా కానీ మా అత్తయ్య గారు పసిగట్టేస్తారు అని చెప్పనేసరికి అది కాదు రోహిణి అని చెప్పాను కానీ అది కాదమ్మా నా బాధను కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పాను కానీ అది కాదమ్మా కళ్యాణి అని చెప్పనేసరికి అమ్మా నా పేరు ఇక్కడ కళ్యాణి కాదమ్మా రోహిణి అని పిలిచావు కదా రోహిణి అనే పిలు అని చెప్పనేసరికి సరే కానీ నాకు ఆరోగ్యం అటు ఇటు అయితే చింటుగాడి పరిస్థితి ఏంటమ్మా, వాడు నీ కడుపున పుట్టినవాడే కదా, నీ బిడ్డే కదా, నీ బిడ్డను నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? వాడు ఇక్కడికి వచ్చి ఉంటేనే నువ్వు ఇంత ఇబ్బంది పడిపోతున్నావే, మరి రేపు నేను చనిపోయాక వాడిని తీసుకొచ్చి నువ్వు ఇంట్లోనే కదా పెట్టాలి, మరి అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పనేసరికి అది కాదమ్మా నేను చెప్పేది కూడా ఒక్కసారి నువ్వు అర్థం చేసుకోవాలి కదా, నా మాట అర్థం చేసుకోకుండా నువ్వు ఎలా చెప్పగలుగుతావు అని చెప్పనగానే అది కాదు వీలైనంత తొందరగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేనే సమయం చూసుకుని ఏదో ఒకటి చేస్తాను, నేను చెప్పినవన్నీ అబద్ధాలన్న విషయం మా అత్తగారికి తెలిసిందే అనుకో, ఇంకా నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయడానికి కూడా వెనకాడరు, అందుకని చెప్తున్నాను. నేను తల్లి లేదు తండ్రి మాత్రమే ఉన్నాడని చెప్పాను. ఆ తండ్రి లేడు తల్లే ఉందన్న విషయం తెలిస్తే మా అత్తగారు నన్ను వదిలిపెడతారనుకుంటున్నావా? అస్సలు వదిలిపెట్టరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇటు తల్లి ఉందని కొడుకు ఉన్నాడని తండ్రి లేడన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్న ప్రభావతి కాస్త ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి కిందకు వచ్చేస్తుంది. ఇంకా అప్పుడే మనోజ్ వస్తాడు. మనోజ్ రావడంతో మనోజ్ అని పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి రోహిణి అనగానే డ్యూటీ అయిపోయిందా మనోజ్ అని చెప్పనేసరికి అయిపోయింది అనగానే ఎక్కడా పార్కులోనా అని చెప్పి రోహిణి అనడంతో ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. పార్కులో ఏంటి రోహిణి అని చెప్పాను కానీ మరి నువ్వు డ్యూటీ చేస్తుంది పార్కులోనే కదా 10-20 రోజుల నుంచి, ఎందుకంటే నీకు జాబ్ పోయింది కదా, రోజు ఉదయాన్నే వెళ్ళి పార్కులో కూర్చుని మధ్యాహ్నం భోజనం చేసి నైట్ ఇంటికి వస్తున్నావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. వాడి సంగతి అలా ఉంచు, మరి నీ సంగతి ఏంటి, మరి నువ్వు చెప్పిన అబద్ధాలేంటి అని చెప్పాను కానీ నేనేం అబద్ధాలు చెప్పాను అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వేం అబద్ధాలు చెప్పావా, మీ నాన్న మలేషియాలో ఉన్నాడని చెప్పావు కదా అని చెప్పనేసరికి అది అబద్ధం కాదత్తయ్య నిజమే అని చెప్పనేసరికి అవునా అది నిజమేనా, సరే అయితే ఒకసారి ఇప్పుడు మీ నాన్నకు ఫోన్ చెయ్యి, నేను ఇప్పుడే మాట్లాడతాను, ఇప్పుడు గనక మాట్లాడకపోతే మాత్రం అస్సలు ఊరుకోను, అప్పుడు అది ఇది అని సాకులు పెట్టింది చాలు, జస్ట్ ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పు, వెంటనే ఫోన్ చేసి నువ్వు మాట్లాడాల్సిందే, నాతో మాట్లాడాల్సిందే అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ అవునులే లేని నాన్నను మాత్రం ఇప్పటికిప్పుడు నువ్వెక్కడి నుంచి తీసుకొస్తావు, ఏదో ప్లాన్ చేస్తే ఎప్పుడైనా మాట్లాడించే అవకాశం ఉందేమో, ఇప్పటికిప్పుడు నేనంటే మాత్రం నువ్వు తీసుకురాలేవు కదా అని చెప్పనేసరికి అత్తయ్య అని చెప్పాను కానీ అత్తయ్యని కాబట్టే చెప్తున్నాను, ఎన్ని అబద్ధాలు ఆడేవే, ఎంత మోసం చేసావే, నీకు పెళ్ళి కాలేదు, నీకు తల్లి లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు, ఉన్నది నీకు తల్లే అని, నీకు పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన ఆ పిల్లవాడే నీ కొడుకన్న విషయం నాకు తెలిసిపోయిందే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ప్రభావతమ్మ చింటుగాడు పార్లలమ్మ కొడుకేంటి అని చెప్పాను కానీ నీకు తెలియదురా, నీకేం తెలుస్తుంది, కేవలం ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనే ఆతృతే తప్ప అసలు వాళ్ళెవరో వాళ్ళ తల్లులెవరో ఏం తెలుసుకోవట్లేదు. పార్లలమ్మ మీ పార్లలమ్మ కొడుకే ఆ చింటూ, ఆవిడ ఎవరో కాదు రోహిణి వాళ్ళ అమ్మనే. రోహిణి వాళ్ళ నాన్న ఇన్ని రోజులు మలేషియాలో ఉన్నాడు అని చెప్పిందంతా కూడా అబద్ధమే, సారీ తన పేరు రోహిణి కాదు కళ్యాణి అని చెప్పి ప్రభావతి మాట్లాడేసరికి ఒక్కొక్క మాటకి రోహిణి అయితే టెన్షన్ పడిపోతూనే ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు నిజం అంతా బయట పడిపోయింది అని చెప్పి అనుకునే లోపే ప్రభావతి కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది. ఇందాకేమో నువ్వు మాట చెప్పలేకపోయినందుకు, ఇప్పుడేమో నన్ను మోసం చేసినందుకు, ఎంత మోసం చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. అసలు నువ్వు ఆడదానివేనా? పెళ్ళయ్యి కొడుకున్నప్పుడు మాకు నిజాన్ని చెప్పాలి కదా, మా దగ్గర నిజం దాచిపెట్టి మమ్మల్ని మోసం చేయాలనుకుంటావా? అసలు నీకు ఎంత ధైర్యమే అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని తిడుతూ ఉంటుంది. ఇంకా మనోజ్ ఏం మాట్లాడు. ఇంకా సుగుణమ్మ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. చాలు ప్రభావతమ్మ, ఏ నీ కొడుకు మోసం చేయలేదా అంటూ బాలు మాట్లాడేసరికి, కొడుకు మోసం చేసినా చేయకపోయినా ఇది నన్ను మోసం చేసిందిరా, దీన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అంటూ ప్రభావతి అయితే అంటుంది. మరి బాలు రోహిణి తరపున మాట్లాడతాడా లేక ప్రభావతి తరపున మాట్లాడతాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.